డిఎస్సి అన్నారు, ఇప్పుడు పది నెలలు అయిపోయింది. మెగా డిఎస్సి అన్నారు, పదహారు వేల ఉద్యోగాలు అన్నారు, ఎక్కడుంది? ఏమని అడిగితే వచ్చే నెల వచ్చే నెల వచ్చే నెల వచ్చే నెల వచ్చే నెల. ఫీజు రీయింబర్స్మెంట్ ఎందుకు ఇవ్వట్లేదు? ఏమి ఏమనంటే గత ప్రభుత్వం బకాయిలు అంటారు. చెప్పమనండి, గత ప్రభుత్వం బకాయిలు ఎక్కడ? మీ అందరికీ ఈ టీవీల సాక్షిగా మీ అందరికీ మీ అందరికీ ప్రశ్నిస్తున్నాను. గత డిసెంబర్లో ఎన్నికల ముందు డిసెంబర్ వరకు ఆనాడు ఉన్న మా ప్రభుత్వం అనా పైసలతో సహా చెల్లించిన విషయం వాస్తవం కాదని అడుగుతున్నాను. డిసెంబర్ తర్వాత ఆ తామాక్యం ఇద్దామంటే ఎన్నికల కమిషన్ ఇవ్వడానికి వీల్లేదని చెప్తే అది బకాయి పడింది. దాని తర్వాత ఎన్నికల్లో వచ్చిన ఆ మంది బకాయి పడింది. ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవి బకాయిలు పడ్డాయి తప్ప మా దగ్గర ఎక్కడ ఏ ఏ త్రైమాక్షంగా ఆ త్రైమాక్షమే మేము ఫీజు రింబర్స్ ఇచ్చిన నేపథ్యం. దాంతోపాటు గత ప్రభుత్వం గత ప్రభుత్వం ఇవ్వాల్సిన బకాయిలు కూడా తీర్చిన వైనం. ఈ రకంగా విద్యార్థుల్ని, చదువుకున్న విద్యార్థులు ఇబ్బంది పెడుతున్నారు, నిరుద్యోగ యువతని మోసం చేశారు. అడిగితే ఎక్కడా కూడా దానికి సమాధానం లేదు. ఒక విషయాన్ని మనం చేస్తున్నాను, ఆ జాబ్ క్యాలెండర్ని ఎప్పుడైనా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుందా ఈ ప్రభుత్వం? మేము చేసాం, ఉద్యోగాలు ఇచ్చాం. ప్రభుత్వ ఉద్యోగాలు రెండు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాం, ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చాం, చిన్న పరిశ్రమలు ఇచ్చాం, పెద్ద పరిశ్రమలు ఇచ్చాం, యువతకు ఏదో ఒక అవకాశాన్ని కల్పించాం. కానీ ఈ ప్రభుత్వం మాటలు తప్ప గాలి తప్ప వాస్తవంగా ఏ ఒక్కటి కూడా చేయట్లేదు. పైపెచ్చు తిరిగి మా మీద దాడి చేస్తుంది.
Shame.
ఇది
Shame.
సామాన్య ప్రజానీకం కోసం, యువత కోసం, నిరుద్యోగ సోదరుల కోసం, మహిళల కోసం, రైతు కోసం, రైతు కూలీ కోసం మేము మేము వచ్చి గొంతె తడుగుతుంటే మా మీద మార్షల్తోని మా మీద దాడి చేయించి మా మీద మార్షల్తో వచ్చి మాతో చేయిస్తారా? ఇదేనా? ఆలోచన చేయండి. గత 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 ప్రభుత్వంలో సభలో చేసిన తెలుగుదేశం పార్టీ చేసిన గందరగోళం కానీ, వాళ్ళ అప్రసాదమైన చర్యలు కానీ ఈ ఈ ఈ కాలంలో చట్టాన్ని చేతిలో తీసుకోకుండా చట్ట చట్ట ప్రకారం రాజ్యాంగబద్ధంగా ప్రజల పక్షాన్ని పోరాడుతున్న మా అందరినీ ఈ రకంగా ఆలోచించి, అందుకే ప్రజ ప్రజలతో నేరుగా మీ ద్వారా మాట్లాడదామని మీ దగ్గరికి వచ్చాం.
ప్రభుత్వ విధానాలు పూర్తిగా ఖండిస్తున్నాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎప్పటి నుంచి మీరు నిరుద్యోగ భృతి ఇస్తారు? ఏ రోజు నుంచి ఇస్తారు? ఎప్పుడు ప్రకటిస్తారు జాబ్ క్యాలెండర్ని? ఎప్పుడు ఇస్తారు ఫీజు రీయింబర్స్మెంట్? చెప్పమని అడుగుతున్నాం. ప్రభుత్వం చెప్పాలి, చిత్తశుద్ధి ప్రభుత్వం అయితే తేదీలు ప్రకటించండి. ఏ తేదీ ప్రకటిస్తే ప్రకటించండి. ఓ పక్క డిఎస్సీ లేదు. నిన్న మనం వాళ్ళు చూసాం, మనం గ్రూప్ టూ ఎగ్జామ్స్ లో ఆ సోదరులందరూ కూడా వాళ్ళని ఏ రకంగా మోసం చేసిందో ముఖ్యమంత్రి కార్యాలయం కానీ, అధికారులు కానీ, ముఖ్యమంత్రి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు కానీ ఏ విధంగా మోసం చేశారో, వాళ్లే లేఖలు ఇచ్చి వాళ్ళే మోసం చేసి మళ్ళీ ఏబీపీఎస్ చేయలేదని చెప్పి ఏ రకంగా తప్పుకుందో ఈ అసద అస అసంబద్ధ ప్రభుత్వం చూస్తే చూస్తే తెలుస్తుంది. ఈ సమర్థమైన ప్రభుత్వం, అసంబద్ధ ప్రభుత్వం ఆలోచన చేయండి. ముఖ్యమంత్రి కార్యాలయం లేఖిస్తే ఆ లేఖ నుంచి ఏబీపీఎస్ వచ్చి తిరస్కరిస్తే తిరస్కరించిందంటే ఇప్పుడు ఇలాంటి సంప్రదాయం రాష్ట్రంలో జరిగిందా అని అడుగుతున్నా. అంటే ఇది ఇది విద్యార్థులు మోసం, ఇది నిరుద్యోగులు మోసం చేయడం కాదా? నెట్టనీడ ముంచింది కాదా? ఎప్పుడు డిఎస్సి ఎన్నికలు ప్రకటించండి తేదీని, నిరుద్యోగ భృతి ఇవ్వండి, అలాగే ఫీజు రింబర్స్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం, మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. అందుకే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని కలెక్టర్ కార్యాలయాల్లోనూ పెద్ద ఎత్తున వైసీపీ పార్టీ శ్రేణులు, ప్రజలు, యువత, యువత తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు, నిరుద్యోగులు, విద్యార్థులు అందరూ కలిసి ఇవాళ కలెక్టర్కి ఇవాళ వాళ్ళందరం కలిసి మరి విజ్ఞాపత్రాలు ఇవ్వడం ద్వారా కలెక్టర్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇవాళ డిమాండ్ చేయడం కూడా జరిగింది. ఆ నేపథ్యంలోనే ఇవాళ మీకు కూడా ఇవాళ మీ మీ ద్వారా కూడా చేస్తున్నామనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా.